Hi friends, welcome to my channel. ఈరోజు తులసి మొక్కతో ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసి ఆకులలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తి పెంచడంలో సహాయపడతాయి. తులసి ఆకులతో చేసే కషాయాన్ని తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అదనపు కొవ్వును తగ్గించడంతో పాటు శరీరంలో పెరిగిపోయిన వ్యర్థాలను తొలగించడంలోనూ సహాయపడుతుంది. రోజురోజుకి చలి తీవ్రత పెరుగుతుంది. దీంతో జలుబు, దగ్గు, ఫ్లూ లాంటి సమస్యలు కూడా పెరుగుతున్నాయి. శీతాకాలంలో ఇవి సాధారణమే అయినప్పటికీ వీటిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మంచి ఔషధ గుణాలున్న తులసి కషాయం చాలా ఉపయోగపడుతుంది. తులసికి భారత సంప్రదాయంలోనే కాదు, ఔషధపరంగానూ ఎంతో ప్రాముఖ్యత ఉంది. జలుబు, దగ్గు, ఫ్లూ లాంటి కాలానుగుణ వ్యాధుల నివారణలో తులసి బాగా ఉపయోగపడుతుంది. తులసి కషాయాన్ని పరిగడుపునే తాగటం వల్ల గొంతు నొప్పి, జలుబు, దగ్గు లాంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. తులసి ఆకులను పచ్చిగా తీసుకోవడం కంటే దాన్ని కషాయంగా తయారు చేసుకుని తాగడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. తులసి కషాయం తాగడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. తులసిలో జీర్ణశక్తిని పెంచే గుణాలు సమృద్ధిగా ఉన్నాయి. అందుకే తులసి కషాయం తాగితే జీర్ణక్రియ వేగవంతం అవుతుంది. క్యాలరీలు త్వరగా కరిగి శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. ఒత్తిడిని నియంత్రించడంలో తులసి కషాయం ఉపయోగపడుతుంది. ఇది ప్రధానంగా యాంటీ యాంగ్జైటీ లక్షణాలను, సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. తులసిలో ఓర్పును పెంచే గుణంతో పాటు ఆందోళన నుంచి ఉపశమనం కలిగించే లక్షణం కూడా ఉంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అల్లం, జీలకర్ర, సోంపు లాంటి వాటితో కలిపి తులసి కషాయం తీసుకోవడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఫలితంగా శరీరం పోషకాలను సులువుగా గ్రహించగలుగుతుంది. తులసి కషాయం చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తులసి ఆకులు పది నుంచి పన్నెండు ఆకులను తీసుకొని అందులో కొద్దిగా అల్లము, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ సోంపు గింజలు, నల్ల మిరియాలు, దాల్చిన చెక్క, వాటర్ కలిపి ఈ కషాయాన్ని తయారు చేసుకోవచ్చు. తులసి కషాయం కోసం నాలుగైదు కప్పుల నీటిని మరిగించి అందులో తులసి ఆకులు, అల్లము, సోంపు గింజలు, జీలకర్ర, నల్ల మిరియాలు, దాల్చిన చెక్కను వేయాలి.
పది పదిహేను నిమిషాల పాటు మరిగించాలి. చివరిగా తులసి ఆకులను మిగతా సుగంధ ద్రవ్యాలను వడగట్టాలి. వడకట్టిన కషాయాన్ని ఒక కప్పులో తీసుకొని గోరువెచ్చగా తాగాలి. కావాలనుకుంటే రుచి కోసం తేనె, నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. శీతాకాలంలో వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్ను అమృత తులసి కషాయం తగ్గిస్తుంది. తులసిని ప్రతిరోజు పరగడుపునే తీసుకోవడం వల్ల చాలా సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. తులసి నూనె ఓ అద్భుతమైన స్కిన్ టోనర్ అని చెప్పవచ్చు. మొటిమలు, దద్దుర్లు నివారించేందుకు సహాయపడుతుంది. తులసి ఆకులని నమిలి తీసుకోవడము, దీనివల్ల దంత సమస్యలు, చిగుళ్ళ సమస్యలు తగ్గుతాయి. ఇది శ్వాసని సులభంగా చేస్తుంది. తులసి ఆకులను కూరగాయలతో కలిపి వంటల్లో వాడవచ్చు. దీనివల్ల ఆహారానికి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడటంలో తులసిని వాడేందుకు ఎన్నో మార్గాలు ఉన్నాయి. తులసి టీని తీసుకోవడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తులసి టీని తయారు చేయడానికి ఒక కప్పు వేడి నీటిలో ఒకటి రెండు టీ స్పూన్ల తులసి ఆకులను కలపాలి. ఐదు పది నిమిషాలు ఉడకపెట్టి చల్లబరిచి తాగాలి. తులసిలోని యూజినల్ అనే సమ్మేళనం ఆర్థరైటిస్ నొప్పి, వాపుని తగ్గించడంలో సహాయపడుతుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్ కొవ్వును కరిగించి బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. తులసిలో అలర్జీ లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. దీనిలోని యూజినల్ అనే సమ్మేళనం మానసిక స్థితిని మెరుగుపరచడంలో, విశ్వాసాన్ని పెంచడంలో సహాయపడుతుంది. తులసిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఊపిరితిత్తులను క్లియర్ చేస్తాయి. ఉబ్బసం ఉన్నవారిలో శ్వాసని క్లియర్ చేస్తాయి. తులసిలో ఉండే యూజినాల్ అనే సమ్మేళనం టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. కాబట్టి రెగ్యులర్గా తీసుకోవడం మంచిది. తులసిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ దెబ్బతినకుండా శరీరాన్ని కాపాడుతాయి. ఫ్రీ రాడికల్స్ కాలక్రమేణా కణాలను దెబ్బతీస్తాయి. క్యాన్సర్, గుండె జబ్బులు వంటి సమస్యలకి కారణమవుతాయి. అయితే తులసిలోని యూజినాల్ కొలెస్ట్రాల్ని తగ్గించి హృదయ స్పందన రేటుని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. వర్షాకాలంలో చాలా వరకు జలుబు, దగ్గు వంటి ఎన్నో సమస్యలు వస్తుంటాయి. వీటిని తులసిని తీసుకోవడం వల్ల సమస్యను తగ్గిస్తుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఇన్ఫెక్షన్లతో పోరాడుతాయి. కొంతమందికి గ్యాస్ సమస్యలు గుండెలో మంటకి కారణమవుతుంది. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఉదయాన్నే ఖాళీ కడుపుతో రెండు తులసి ఆకులను తీసుకోవచ్చు. దీనివల్ల జీర్ణ సమస్యల్ని దూరం చేసుకోవచ్చు.
నోటి దుర్వాసనని దూరం చేయడానికి తులసి ఆకులు మేలు చేస్తాయి. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు నోటి దుర్వాసనను తగ్గించేందుకు సహాయపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తులసి ఆకులను తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you for watching. Please subscribe my channel.